నమస్తే అందరికీ, welcome to Bhagya vantillu. ఈరోజు చీజ్ బటర్ బ్రెడ్తో మీ ముందుకు వచ్చేసానండి. ఇది చాలా సింపుల్ అండ్ ఈజీ, కొంచెం డిఫరెంట్గా ఉంటుంది. పిల్లలకైతే భలే నచ్చుతుందండి. ఈవినింగ్ స్నాక్ టైంలో కానీ, ఎప్పుడైనా హాలిడేస్ టైంలో కానీ, లాంగ్ జర్నీస్కి వెళ్ళేటప్పుడు కానీ ఇలా చేసి పెట్టండి, పిల్లలకి బాగా నచ్చుతుంది. ఎప్పుడు హెల్దీ ఫుడ్డే కాదండి, అప్పుడప్పుడు కొంచెం జంక్ ఫుడ్ కూడా తినాలి. బయట పెట్టే జంక్ ఫుడ్ కన్నా మనం చేసి పెట్టేది బెస్ట్ కదా. సో ఇలా ఒకసారి ట్రై చేయండి. దీనికోసం ముందుగా నేనైతే ఫస్ట్ బ్రౌన్ బ్రెడ్ తీసుకున్నానండి. ఈ విధంగా బ్రౌన్ బ్రెడ్ తీసుకొని దీన్ని ఒక గ్లాసు సహాయంతో చక్కగా రౌండ్ షేప్స్ కట్ చేసుకున్నానండి. చూడండి, ఈ విధంగా రౌండ్ షేప్స్ నేను ఒక సిక్స్ స్లైసెస్ తీసుకున్నాను. అన్ని స్లైసెస్ ఇలాగే రౌండ్ షేప్ తీసుకున్నానండి. తీసుకుని దీన్ని కావాలంటే ఇంకా వెడల్పుగా మనం అట్ల పెన రొట్టెల కర్రతో మనం కొంచెం వెడల్పు చేసుకోవచ్చు, కానీ నేను అదే సైజులో కంటిన్యూ చేశాను. సో దీంట్లో స్టఫింగ్ కోసం కొద్దిగా బటర్ తీసుకున్నాను. దాంట్లోనే రెడ్ చిల్లీ ఫ్లేక్స్, కొద్దిగా కొత్తిమీర వేసి ఫోర్క్ సహాయంతో మెత్తగా స్మాష్ చేసుకున్నానండి. ఇది బాగా క్రీమీ టెక్స్చర్ వచ్చినంత వరకు మనం బాగా కలుపుకోవాలి. ఈ టెక్స్చర్ని మనం బ్రెడ్ మీద మనం కోట్ చేసుకోవాల్సి ఉంటుంది. చూసారా, ఈ టెక్స్చర్ ఇలా వచ్చినంత వరకు మనం బాగా కలుపుకొని ఈ టె ఈ క్రీమ్ అంతటిని మనం బ్రెడ్ మీద స్ప్రెడ్ చేసుకొని ఇన్సైడ్ కొద్దిగా క్యారెట్, కొంచెం చీజ్ వేసి దాన్ని పైన అలా అద్ది పెట్టుకోవాలండి. సో ఇలా ఒక మోడల్ చేసుకోవచ్చు. లేదు అంటే మనం వేరే బ్రెడ్ స్లైస్ తీసుకొని దాని మీద మొత్తం బటర్ స్ప్రెడ్ చేసుకొని దాని మీద క్యారెట్, కొంచెం చీజ్, కొంచెం కొత్తిమీర యాడ్ చేసుకొని మరొక బ్రెడ్ స్లైస్ దాన్ని క్లోజ్ చేసుకొని దాని మీద కూడా ఫుల్ బటర్ మనం క్రీమ్ అంతా స్ప్రెడ్ చేసుకొని క్లోజ్ చేసుకోవాలండి. సో దీన్ని గట్టిగా ప్రెస్ చేసినప్పుడు అది చక్కగా అతుక్కుపోతుందండి. ఇలాగే మనం మిగిలిన బ్రెడ్స్ అన్నిటినీ చక్కగా మనం ఒకదాని తర్వాత ఒకటి రెడీ చేసుకొని దీంట్లోనే స్టఫింగ్కి క్యారెట్, చీజ్, కొత్తిమీర వేసుకొని మనం క్లోజ్ చేసేసుకోవాలండి. సో ఈ విధంగా మొత్తం అన్నీ రెడీ చేసుకున్న తర్వాత మనం వీటిని కట్ చేసుకొని మనకి ఇందులో ఇంకెలాంటి ఆయిల్స్ మనం యాడ్ చేయనక్కర్లేదు. ఆల్రెడీ మనం ఏదైతే బటర్ యూజ్ చేసామో ఆ బటర్తోనే మనం రోస్ట్ చేసుకుంటే సరిపోతుందండి. చాలా బాగుంటుందండి, వెరైటీగా ఉంటుంది. సో ఎప్పుడూ ఒకలా కాకుండా ఇలా ట్రై చేయండి. చూసారా, ఈ విధంగా అన్నీ రెడీ చేసుకొని నేనైతే ఇలా కొంచెం చాకుతో ఘాట్లు పెట్టుకున్నానండి, జస్ట్ ఫర్ ఎక్స్ట్రా డెకరేషన్ కోసం. ఇలా పెట్టుకోవడం వల్ల పిల్లలకి కొంచెం అట్రాక్టివ్గా ఉంటుంది. సో ఈ విధంగా కట్ చేసుకొని దీన్ని డైరెక్ట్గా స్టవ్ మీద ప్యాన్ పెట్టుకొని ప్యాన్ మీద డైరెక్ట్గా మనం ఈ బ్రెడ్స్ పెట్టుకోవడమేనండి. ఒక సైడ్ మాత్రమే మనం అక్కడ బటర్ చీజ్ మనం పెట్టాం కదా, సో మనం ఇప్పుడు పెట్టినప్పుడు రెండో సైడ్ కూడా మనం బటర్ స్ప్రెడ్ చేసుకొని రివర్స్ చేసుకొని మనం తీసేసుకోవడమేనండి. రెండు సైడ్లు ఒక్కసారి ఫ్లిప్ చేసి మనం కాల్చుకుంటే మనకి వేడి వేడి చీజ్ బటర్ బ్రెడ్ రెడీ అయిపోయిందండి. దీన్ని మైని వెజ్ మైనీస్తో కానీ లేదంటే సాస్తో కానీ తింటే చాలా బాగుంటుంది. ఒకసారి మీరు కూడా ఇలా ట్రై చేయండి. పిల్లలకైతే వన్స్ ఇన్ ఏ వైల్ ఇలాంటి జంక్ ఫుడ్ చేసిస్తే హ్యాపీగా తింటారంటే బయట ఫుడ్ అస్సలు అడగరు. మరి ఏంటి, నచ్చిందా? మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. నా ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని వంటల కోసం నాకు కామెంట్ పెట్టండి. Thank you all.